దేవుని నామమునకు స్తోత్రములు. 121వ కీర్తన 5వ వచనము చదువుకుందాము. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. నీ కుడి ప్రక్క నీకు నీడగా ఉంటాడు. ఎవరు? యెహోవా దేవుడు. కుడి ప్రక్క అని ఎందుకు అనాలి? కుడి ప్రక్కనే అనే మాటని ఎందుకు చూడాలి అంటే, కుడి ప్రక్క అది అధికారానికి బలానికి సూచనగా ఉంది. ఎప్పుడైతే మన కుడి చేయిని ఆయన పట్టుకుంటాడో మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాడు. వెళ్ళవలసినటువంటి మార్గానికి మనకు గైడ్ చేస్తాడు. మనకు సరి అయినటువంటి సూచనలతో ఆయన బోధిస్తాడు. ఆ విధంగా మన చేయి పట్టుకొని తనతో పాటు సహవాసానికి మనల్ని తీసుకొని వెళ్తాడు. ఆ విధంగా మన చెయ్యిని పట్టుకొని ఆయన నడిపించినప్పుడు మనకు ఒక గైడ్గా ఉంటాడు, సంరక్షకునిగా ఉంటాడు, మనకి బోధించే బోధకునిగా ఉంటాడు, తన యొక్క సహవాసానికి మనల్ని నడిపించేవాడుగా ఉంటాడు. మరి నీడ అనే మాటను మనం చూసినట్లయితే ఈ నీడ కాపుదలకు లేదా రక్షణకు సూచనగా ఉన్నది. నీడ అనే మాట కీర్తనాకారుడు వాడినాడు అంటే అలనాటి యూదులకు ఆ నీడ యొక్క అవసరత, ఆ నీడ యొక్క ప్రభావం అంటే ఏమిటో వాళ్ళకు బాగా తెలుసు. ఎందుకంటే ఈ నీడ మనం ఏ దేశంలో నివాసం చేసినా సరే వేసవి కాలంలో అది మనకి ఎంతగానో సేద తీర్చేదిగా ఉంటుంది. మనకు నీడ ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఆ బలమైనటువంటి సూర్య కిరణాలను తట్టుకోలేక ఎంతో తాపమునకు గురవుతాము. మరి కొంత నీడ దొరికితే చాలు, ఎంతో ఉపశమనం అనేది మనం పొందుతాము. కొంత నీడ దొరికినా చాలు, మనము విశ్రాంతి తీసుకుంటాము, కొద్దిసేపు కూర్చుంటాము, సేద తీరుతాము, మరలా మన ప్రయాణాన్ని మనము కొనసాగించవచ్చు అనేటువంటి ఆలోచనతో ఉంటాము. అప్పుడు మరి ఆ యూదులు కూడా వారు ప్రయాణం చేసేటప్పుడు, మరి యాత్ర చేసేటప్పుడు జెరూసలేంకు రావటానికి ఎంతో ప్రమాదకరమైనటువంటి ప్రయాణం వారికి ముందుండేది. ఒక పక్క క్రూర జంతువులు దాడి చేసేవి, ఇంకొక పక్క దొంగలు వారి పైన దాడి చేసేవారు. మరి ఇంకొక పక్క చూసినట్లయితే సూర్యకిరణాల వేడి మరి ఎంతో భయంకరంగా ఉండేది. మరి ఈ యొక్క ఎండ, ఆ ఎండ తాపమునకు తట్టుకోలేని పరిస్థితి. ఎక్కడ చెట్టు దొరికిద్దా, ఆ చెట్టు నీడలో సేద తీరొచ్చు, లేదా ఏదైనా బండ, ఒక బండ క్రింద చిన్న నీడ దొరికినా చాలు అక్కడ సేద తీరొచ్చు, లేదా ఏదైనా గుహ దొరికిద్దేమో, అక్కడ ఆ కొండ ప్రాంతాలలో అక్కడ సేద తీరొచ్చనేటువంటి ఆలోచనతో వారు ఉండేవారు. అంటే నీడ కొరకు అంతగా తాపత్రయపడేటువంటి పరిస్థితి. ఇక్కడ నీడ అంతగా వారికి ప్రొటెక్షన్ ఇస్తుంది, మరి భద్రతనిస్తుంది, రక్షిస్తుంది. బలమైనటువంటి వేడి గాలుల నుంచి కూడా ఆ నీడలో ఉన్నప్పుడు చల్లదనాన్ని మనం పొందుకోగలము. చల్లగా ఉంటుంది నీడలో. ఆ బలమైన గాలి వీచినప్పుడు కూడా మనము ఆ నీడలో ఉన్నప్పుడు మనం సేద తీరొచ్చు, హాయిగా ఉండొచ్చు ఆ చెట్టు నీడలో లేదా ఏదైనా ఒక నీడలో. ఇక్కడ నీడ అన్నప్పుడు దేవుడు కూడా మనకు ఆ రీతిగానే ఆయన నీడగా ఉన్నాడు. మనము ఎదుర్కొనేటువంటి ప్రతి పరిస్థితి నుంచి కూడా మనల్ని కాపాడుటకు ఆయన మనకు నీడగా ఉన్నాడు. ఆ నీడ ఏ రీతిగా సంరక్షిస్తుందో దేవుడు కూడా మనకు సంరక్షకునిగా, మనల్ని కాపాడేవాడుగా, మనల్ని భద్రపరిచేవాడుగా ఉన్నాడు. యేసు ప్రభువుల వారు కూడా మనకు నీడగా ఉన్నారు. ఎలా అంటే సూర్యకిరణాల తాకిడి లేదా వాటి ప్రభావంతో ఏ రీతిగా మరి ప్రజలు అల్లాడుతారు, వాటి యొక్క తాకిడిని తట్టుకోలేక సొమ్మసిల్లుతారు, మూర్చిల్లుతారు. మరి నీడ ఏ రీతిగా ఆ మూర్చిల్లుట నుండి, ఆ సూర్యకిరణాల తాపం నుండి నీడ సంరక్షిస్తుందో, కాపాడుతుందో, భద్రపరుస్తుందో, యేసు ప్రభువుల వారు కూడా మనము దేవుడి యొక్క ఉగ్రత నుంచి తప్పించబడ్డాము ఆయన ద్వారా. ఎలానంటే పాపం అనేటువంటి ఆ యొక్క బంధకం నుంచి, పాపం అనేటువంటి ఆ యొక్క చెర నుండి, ఆ భయంకరమైనటువంటి పరిస్థితి నుంచి మనం తప్పించబడ్డాము. దేవుని యొక్క ఉగ్రత ఎలా ఉందంటే సూర్యకిరణాల తాకిడి వలె ఉంది. మరి ఆయన యొక్క ఆ ఉగ్రత నుండి యేసు ప్రభువుల వారు తన చేసినటువంటి సిలువలో బలియాగం ద్వారా, ఆయన చిందించినటువంటి Calvary రక్తం సిలువలో కార్చుట ద్వారా మరి దేవుని యొక్క ఉగ్రత నుండి మనల్ని కాపాడినాడు. ఆయన మనకు నీడగా ఉన్నాడు. ఆయన సిలువ రెక్కల చాటున మనము సేద తీరుతున్నాము, రక్షణ పొందుకున్నాము. మనల్ని ఆయన కాపాడినాడు. దేవుని ఉగ్రత అనే సూర్యకిరణాల తాకిడి నుండి యేసు ప్రభువుల వారి యొక్క Calvary సిల్వ రక్తధార, ఆయన మరణ పునరుత్థానము అనేటువంటి నీడలో మనము రక్షణ పొందుకొని హాయిగా ఆయన రక్షణను అనుభవిస్తున్నాము. దేవునితో కూడా మనకు సహవాసము దొరికింది ఆయన చేసినటువంటి సిలువ సంధి ద్వారా. ఈ ఉదయకాల సమయంలో మరి మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ యేసయ్య సిలువ రెక్కల నీడకు మనం వద్దాం. ఆయన రెక్కల నీడలో మనం ఆశ్రయాన్ని పొందుదాము. ఆయన రెక్కల నీడ కింద మనం సేద తీరుదాము. మనకి ఎలాంటి సూర్యకిరణాలు అనేటువంటి ఆ వేడి అనేటువంటి ఏ పరిస్థితి అయినా, అది ఎలాంటి ఆ సమస్య అయినా, బాధ అయినా, ఇరుకు అయినా, ఇబ్బంది అయినా పర్వాలేదు, యేసయ్య తన సిల్వ రెక్కలు మన కొరకు మరి చాచి ఉన్నాడు. తన హస్తాలు మన వైపు చాచి ఉన్నాడు. మనము ఆయన యొద్దకు పరిగెత్తుకొని వద్దాము. ఆయన రెక్కల నీడలో మనం సేద తీరుదాము. ఆయన నీడలో మనకు రక్షణ, భద్రత, కాపుదల మనకు దొరుకుతున్నది. మరి అట్టి భద్రత, కాపుదల, రక్షణ మీరు కూడా ఆయన రెక్కల నీడకు వచ్చుట ద్వారా పొందుకొందురుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మీ రెక్కల నీడ క్రిందికి మేము వస్తున్నాము. అయ్యా, మా యొక్క అలసిన ప్రాణాలకు సేద తీర్చండి ప్రభువా, ప్రశాంతతనివ్వండి, ఉపశమనం కలిగించండి. ఇంకా మెండైన విశ్వాసంలో మేము నడుచుటకు నీ కృపను దయచేయండి. నీ పైన ఆధారపడుటకు, నీ రెక్కల నీడలో మేము భద్రత పొందుకొనుటకు సహాయం చేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.